మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం జనగామ గ్రామంలో మదనం పోచమ్మ తల్లుల ఊరేగింపు జనగామ గ్రామంలో శుక్రవారం నాడే ప్రారంభమైంది. 5/11/2025 నాడు గంగ స్నానాలకు వెళ్లి 8/11/2025 రథాలు నిర్వహించి 9/11/2025న బోనాల పండుగ ఘనంగా నిర్వహించామన్నారు. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ జాతర జరుగుతుంది. ఈ జాతరకు తెలంగాణ పలు జిల్లాల నుంచి వచ్చే భక్తులు, పక్క రాష్ట్రం నుంచి వచ్చే భక్తులకు, మహారాష్ట్ర నుంచి వచ్చే భక్తులకు గట్టు లక్ష్మణ్ గౌడ్ తెలియజేశారు. ఇందులో ముఖ్య పాత్రగా ఆలయ కమిటీ సభ్యులు కూడా పాల్గొన్నారు.